రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు tirumala_agriculture YouTube channel. అధిక వర్షాల వల్ల వేరు వ్యవస్థ అనేది బలహీనపడటంతో వేరు అనేది ఇలా కుళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా వాడిన చెట్టుని బలహీనపడకుండా ట్రైకోడర్మాని పాత పద్ధతిలో 3 రోజులు పశువుల యొక్క ఎరువులో కులియదీసి 3 రోజుల తర్వాత పొలం మొత్తము మనం బలకట్టలు ఎలా అయితే చల్లుతామో అలా చల్లి వాటిని కొద్ది గొప్ప నివారించవచ్చండి. చూడండి, ఇలాంటి వేరు వ్యవస్థ బలహీన చెందడం వల్ల వేరు వ్యవస్థ దెబ్బతిని చెట్టు యొక్క వేర్లు అనేవి లోపలికి వెళ్లకుండా ఉంటాయి. అధిక వర్షం వల్ల ఇలా అయిపోతున్నాయి. కావున ట్రైకోడర్మాని చల్లడం లేదా పిచికారీ రూపంలో చేసినా కానీ టిచ్చింగ్ అంటే మొదల్లో మనం యొక్క స్ప్రే పంపుతోటి పిచికారీ చేసిన ప్రయోజనం ఉంటుందండి. ట్రైకోడర్మా ఎలా కలుపుకోవాలో చూపిస్తా చూడండి.
ఇలా కొంచెం పశువుల ఎరువుని ఒక లేయర్గా తీసుకొని దాని తర్వాత ట్రైకోడర్మా అనే పౌడర్ని ఇలా చల్లి దానిపై మరలా ఎరువుని, పశువుల ఎరువుని మరలా చల్లి ఒక 3 రోజులు దాన్ని మగ్గబెట్టాలి. మగ్గబడిన తర్వాత ఆ ఎరువుని పొలం మొత్తం చల్లితే సాధ్యమైనంత వరకు ఇగో చూడండి, ట్రైకోడర్మా 15 WP రూపంలో ఉంటుంది, పౌడర్ రూపంలో. ఇలా చల్లడం వల్ల వేరే చెట్టుకి రాకుండా ఉంటుందండి. ఇది మన పాత పద్ధతిలోనే చేస్తే కొంచెం ఉపయోగకరంగా తెలియజేస్తాము. ఈ ట్రైకోడర్మా చూడండి, వేరు వ్యవస్థని బలహీనపడకుండా కనీసం వేరే చెట్టుకు రాకుండా అయినా చూస్తుంది. ఈ రెండో లేయర్గా మళ్ళీ పశువుల ఎరువుని ఒక లేయర్ ఎరువు, ట్రైకోడర్మా మరియు ఎరువు కలిపి చల్లితే మంచి ప్రయోజనం ఉంటుంది. Thank you.